నరేంద్ర మోదీ గారు ప్రధాని అయిన తర్వాత దౌత్య సంబంధాలు ప్రపంచంలో చాలా మెరుగయ్యాయి. ముఖ్యంగా భారతదేశాన్ని గుర్తించారు. ఇప్పుడు జీడిపిలో కూడా 4వ స్థానానికి రావడం వల్ల అసలు భారత్లో ఏం జరుగుతుంది? అది ఒక పేద దేశం కదా, మరి పేద దేశం పైగా జనాభా ఎక్కువ, మరి వాళ్ళు 4వ స్థానానికి ఎలా వచ్చారు? అసలు ఈ నరేంద్ర మోదీ ఏం పరిపాలించాడు? నరేంద్ర మోదీ ఎలాంటి విధానాలు తీసుకొచ్చాడు? పైగా ఇతడు హిందూవాది కదా, మతతత్వవాది కదా అని చాలామంది అనుకున్నారు. తర్వాత నరేంద్ర మోదీ గురించి తెలిసిన తర్వాత, ఆయన విధి విధానాలు తెలిసిన తర్వాత, ఆయన పరిపాలనా విధానం తెలిసిన తర్వాత, ముఖ్యంగా ఆయన నెరుపుతున్నటువంటి దౌత్య సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క పనితీరు చూసిన తర్వాత, ఆయన దౌత్య సంబంధాల యొక్క పద్ధతి చూసిన తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడా ముక్కును వేలేసుకున్నాయి. ఒకప్పుడు ఎవరైతే ఉన్నారో మన మన్మోహన్ సింగ్ గారు, మన్మోహన్ సింగ్ గారిని నేను తప్పు పట్టడం లేదు, కానీ ఆయన కాంగ్రెస్కి విధేయులుగా పనిచేయడం, సోనియా గాంధీ చెప్పు చేతల్లో ఉండడం వల్ల ఆయనకి ప్రధానంగా రావాల్సినటువంటి పేరైతే రాలేదు. ఒక గొప్ప ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ గారు. దేశాన్ని చాలా కష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు అలాగే మన పివి నరసింహారావు గారే కాంగ్రెస్ హయాంలో దేశాన్ని గట్టెక్కించినటువంటి మహానుభావులు. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా. మనం వీరు కాంగ్రెస్లో ఉన్నా సరే ఎప్పటికీ మర్చిపోము. అయితే వీళ్ళు పార్టీ కంటే దేశమే ముఖ్యంగా పనిచేశారు కాబట్టి ఈరోజు వీళ్ళు దేశంలో ఒక గొప్ప నాయకులుగా పేరు సంపాదించారు. కానీ దేశం కంటే పార్టీ సిద్ధాంతాలకే విలువిచ్చినటువంటి వారు 98% కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పరిస్థితి అది. అయితే అది పక్కన పెడితే ఇప్పుడు నరేంద్ర మోదీ గారి గురించి ఇంత బయట ప్రపంచం తెలుసుకుంది. అయితే పక్కనే ఉన్నటువంటి మాల్దీవుల్లో మొయిజ్జు ఎప్పుడైతే ప్రధాని అయ్యాడో, ఆ దేశానికి అధ్యక్షుడయ్యాడో, అప్పటి నుంచి ఇండియా అంటే వాళ్ళకి పడేది కాదు. నిజానికి మాల్దీవులకి వెళ్తున్నటువంటి వారందరూ కూడా మన భారతీయులే. అది ఒక ద్వీప దేశం. ఈ ద్వీప దేశం అంటే చుట్టూ నీరు ఉంటుంది, 2 లక్షలు 3 లక్షల మంది జనాభా ఉంటారు. అది పర్యాటకం మీద ఆధారపడినటువంటి దేశం. అది కూడా 40 నుంచి 50% భారతీయులే వెళ్తారు. మరి నరేంద్ర మోదీ అంటే వీళ్ళకి ఎందుకు ఇష్టం లేదో మీరు మీ అందరికీ తెలిసింది. ఇది కూడా ఒక ముస్లిం దేశం. అయితే నరేంద్ర మోదీ మీద కోపంతో ఇక్కడ కయ్యానికి కాలు దువ్వడం మొదలుపెట్టాడు ఈ మొయజ్జు. ఎప్పుడైతే మొయజ్జు విధానం ఇలా ఉందో ఆయన మంత్రివర్గం కూడా అలాగే ఉంటుంది కదా. మొయజ్జు ఎప్పుడైతే ఈ విధానాన్ని తీసుకొచ్చాడో, అంటే భారతదేశం వ్యతిరేకత ఆయనలో ఉందో, అదేవిధంగా ఆయనకు సంబంధించినటువంటి మంత్రివర్గం కూడా ఈ మొయజ్జు ప్రశంసలు అందుకోవడానికి ఆ వాళ్ళు కూడా అలాగే ప్రవర్తించారు. 2024 జనవరిలో నరేంద్ర మోదీ గారు ఈ మాల్దీవులు వెళ్ళినప్పుడు వీళ్ళందరూ కూడా ఇదంతా రెచ్చగొట్టే విధానంకి నరేంద్ర మోదీ పూనుకున్నాడంటూ ఆయనపై విమర్శలు చేయడమే కాకుండా భారతదేశంపై కూడా విమర్శలు చేశారు.
దాంతో ఇక్కడ మాల్దీవుల్లో ఇండియా అవుట్ నినాదాన్ని తీసుకొచ్చారు. ఇండియా అవుట్ నినాదాన్ని తీసుకురావడంతో ఇక భారతీయులకి మండింది. ఇదేంటిది, మా యొక్క పర్యాటకులతోనే మీరు బ్రతుకుతున్నారు కదా, మా పర్యాటకులు రాకపోతే మీరు ఏమైపోతారో తెలియదు, అలాంటిది మీరు ఇండియా అవుట్ నినాదాన్ని తీసుకొస్తారా అని భారతీయులందరూ కలిసి ఈ యొక్క బాయ్కాట్ నినాదాన్ని ఇస్తే చాలామంది క్యాన్సిల్ చేసుకున్నారు అక్కడికి వెళ్ళడానికి. అలాగే చాలామంది విరమించుకున్నారు, అక్కడికి వెళ్దాం అనుకున్నవారు, బుక్ చేసుకున్నవారు క్యాన్సిల్ చేసుకున్నారు. అంతేకాకుండా చైనా ఫస్ట్ నినాదాన్ని తీసుకొచ్చాడు ఈ మొయిజ్జు. అంటే ఏదైనా సరే ఫస్ట్ చైనాకే ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ యొక్క మాల్దీవుల యొక్క దేశం చైనాకి మాత్రమే వీళ్ళైతే ప్రాధాన్యత ఇవ్వాలి. అంటే చైనా వీళ్ళకి ఏదో చేసేస్తుంది, ఇప్పుడు మనల్ని చైనా ఆదుకుంటది. ఎన్నో ముస్లిం దేశాల్ని, పాకిస్తాన్ దేశాన్ని, అలాగే బంగ్లాదేశ్ని, అలాగే శ్రీలంకని ఏ విధంగా అయితే డ్యాములు అన్నీ నిర్మించిందో మనకు కూడా అదే విధంగా నిర్మిస్తుంది, మనకు కూడా సహాయం చేస్తుంది. కాబట్టి మనం చైనా ఫస్ట్ నినాదం తీసుకొద్దాం, ఇతను హిందుత్వవాది కాబట్టి నరేంద్ర మోదీని పక్కన పెడదాం అని ఇలాంటి నినాదాలు తీసుకొచ్చి చైనా సంకనాకినటువంటి మొయిజ్జుకి చాలా తక్కువ కాలంలోనే తత్వం బోధపడింది. చైనా సపోర్టు చేయకపోగా పెద్దగా స్పందించలేదు. భారతదేశం ఈలోగా బాయ్కాట్ నినాదం బాగా అందుకోవడమే కాకుండా లక్షద్వీపులకు వచ్చి మీరు సాహసాలు చేయండి అని నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి పిలుపుకి అందరూ కూడా లక్షద్వీపులకి వెళ్ళడం, లేదంటే ఇతర దేశాలకు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఈ మాల్దీవులకి భారతీయులు వచ్చే పర్యాటకులు తగ్గిపోయారు. దానివల్ల ఆర్థికంగా దెబ్బపడింది. ఇక లాభం లేదని వెంటనే మొయిజ్జు తేరుకొని జరిగింది చాలా పెద్ద తప్పని తెలుసుకుని వెంటనే అతనికి నినాదాలు చేసినటువంటి అతని మంత్రివర్గంలో మంత్రుల్ని తొలగించి ఈ యొక్క మాటలకి మాకు సంబంధం లేదు, ఇవి మా ప్రభుత్వానికి సంబంధం లేదని వివరణించుకుంటూ మళ్ళీ భారతదేశం వచ్చి ఇక్కడ నరేంద్ర మోదీతో మీట్ అయిన తర్వాత కానీ ఆ దేశ ఆర్థిక పరిస్థితి బాగుపడలేదు. మళ్ళీ 40 కోట్ల డాలర్లు మనం అప్పుగా ఇచ్చి ఆ దేశ ఆర్థిక స్థితిని కూడా ఆదుకునే పరిస్థితి వచ్చింది. అయితే అలా ఎంతగా వ్యతిరేకించిన వాడికి ఎందుకు డబ్బులు ఇవ్వాలంటే మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. దేశం తొందరగా అభివృద్ధి చెందాలంటే, అలాగే జీడిపిలో మొదటి స్థానానికి రావాలన్నా లేదా జీడిపిలో ఎదగాలంటే మనం చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలతో తగువులు పెట్టుకోకూడదు. కావాలంటే మీరు పక్కనే ఉన్నటువంటి ఇంట్లో చూడండి, మీ ఇల్లు చూడండి, మీ ఇంటి చుట్టుపక్కల ఇటు తూర్పుకి పడమరకి ముందుకి వెనక్కి వాళ్ళతో మనం తగువులు పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పటికీ మనం ఎదగలేము. కొన్నిసార్లు మనకి వాళ్ళ అవసరం పడుతుంది. అది చిన్న ఇల్లు అయినా పెద్ద ఇల్లు అయినా పేదవాడిదైనా ధనవంతుడిదైనా ఎవరిదైనా సరే. కాబట్టి మనం అన్ని విధాలుగా చుట్టుపక్కల వారితో ఎప్పుడూ తగువులు పెట్టుకోకూడదు. అదే విధానం చైనా చేస్తూ వచ్చింది. కానీ చైనా మనలా కాదు, ధర్మబద్ధంగా కాదు. చైనా ఏంటంటే ఈ యొక్క దేశాల యొక్క స్థితిగతులు అర్థం చేసుకొని వాళ్ళ బలహీనతల్ని బలంగా చేసుకొని వాళ్ళకు అప్పులు ఇచ్చి వాళ్ళ పూర్తిగా వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క అధికారం అంతా కూడా చైనా కబంధ హస్తాల్లోకి వచ్చే విధంగా అప్పుల వరకు ఇచ్చింది. అంటే శ్రీలంకను మీరు చూసుకోండి, అక్కడ విపరీతంగా అప్పులు ఇచ్చేసి అక్కడ అన్ని విధాలుగా డ్యాములని అవన్నీ నిర్మించి పూర్తిగా శ్రీలంకని తన కబంధ హస్తాల్లోకి అయితే తీసుకుంది. దానివల్ల క్రైసిస్ వచ్చినప్పుడు మనం ఆదుకున్నాం తప్ప చైనా కాదు. పాకిస్తాన్ పరిస్థితి కూడా అంతే. అక్కడ ఖనిజ సంపద ఉంది కాబట్టి పాకిస్తాన్ని ఇప్పుడు ఆదుకుంటుంది. పైగా భారతదేశాన్ని ఇబ్బంది పెట్టడానికి మాత్రమే ఇటు బంగ్లాదేశ్ని అటు పాకిస్తాన్ని ఆదుకుంటారు తప్ప మరొక దానికోసం ఏమీ కాదు. లేకపోతే వీళ్ళేమి దానికి ఏమి ఇది కాదు. కావాలని మీరు చైనాలో ఉన్నటువంటి ముస్లింలను అడగండి, ఎంత కట్టడి చేస్తుంది. ఈరోజు 18 కోట్ల ముస్లింలు ఉండాల్సినటువంటి చైనాలో ఈరోజు 2 కోట్ల మంది కూడా లేరు. మరి అక్కడ అనుస్తున్నటువంటి ముస్లింల్ని ఇక్కడెందుకు పాకిస్తాన్ సంకనాపుతుంది చైనా? ఎందుకంటే మనల్ని ఇబ్బంది పెట్టడానికి పాకిస్తాన్ కావాలి, అలాగే దాని దగ్గర ఉన్నటువంటి ఖనిజ సంపద కూడా చైనాకు కావాలి. అదే విధానం చైనాది. కానీ మనం ఏంటంటే పక్క దేశాలని ఆదుకుంటూ వాటి యొక్క మద్దతు కూడా మనం కూడబెడుతున్నాం అనమాట. కానీ బలహీనతల్ని బలంగా చేసుకునే విధానం వ్యక్తిగతంగా మనకి ఉండదు, అలాగే వ్యవస్థాగతంగా దేశానికి ఉండదు. ఇదే భారతదేశం యొక్క నినాదం. వెంటనే ఇప్పుడు ముయిజ్జు ఆ విషయాలు తెలుసుకొని భారతదేశం దగ్గరకు వచ్చి నరేంద్ర మోదీ కాళ్ళు పట్టుకున్నంత పని చేశాడు. మనం ఇచ్చినటువంటి డబ్బుతోనే కాకుండా ఇప్పుడు మాల్దీవులో ఈ నెల 25, 26 జరగబోతున్నటువంటి స్వాతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా నరేంద్ర మోదీ గారిని ఆహ్వానించారు. చూసారా ఆయన యొక్క దౌత్య సంబంధాలు ఎలా ఉంటాయి. మనమైతే వీడిని వెంటనే ఆఫ్టర్ ఆల్ 2-3 లక్షలు ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి దేశం మన మీదకి వస్తుందా అంటూ మనం కానీ లేకపోతే ఇతరులు కానీ పెద్దగా ఇదైపోతారు. కానీ కాదు, నరేంద్ర మోదీ యొక్క దౌత్య సంబంధం ఇదే. ఆయన ఆ విధంగా నిలుపుతాడు కాబట్టి ఈరోజు ఆ దేశం వచ్చి ఆయన కాళ్ళ దగ్గర మోకరిల్లింది. ఎవరైతే తిట్టారో, ఎవరైతే వద్దన్నారో వాళ్ళే ఈరోజు మా యొక్క స్వాతంత్ర వేడుకలకి మీరు ముఖ్య అతిథిగా రావాలి. ఎందుకంటే ముఖ్య అతిథిగా వస్తే గానీ ఇప్పుడు మళ్ళీ మన దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క పర్యాటకం పెరగదు. అంటే మన ఇద్దరం కలిసారు అంటే మాల్దీవులు భారత్ ఇప్పుడు కలిసే ఉన్నాయని తెలిసినా అప్పుడు క్యాన్సిల్ చేసుకున్న వారు అది నెగిటివ్ అయిపోయింది భారతదేశంలో. దాన్ని మళ్ళీ పాజిటివ్ చేయాలంటే నరేంద్ర మోదీ గారు మాల్దీవులు అడుగు పెట్టాల్సిందే. కాబట్టి ఇప్పుడు వద్దన్న వారే రమ్మంటున్నారన్నమాట.